దేశానికి కుటుంబ వ్యవస్థ మూలాధారమని, సమాజంలో వస్తున్న వింత పోకడలను గమనిస్తూ వాటి నిర్మూలనకై మనమంతా ప్రయత్నం చేయాలని అఖిల భారతీయ శిక్షా సంస్థాన్ ప్రచార విభాగ్ ప్రహారీ లింగం సుధాకర్ రెడ్డి పిలుపునిచ్చారు. నగరంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ హై స్కూల్లో జరిగిన కుటుంబ ప్రబోధన్ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. స్వదేశీ ఆలోచనను జోడించుకొని మనమంతా దేశం కోసం, ధర్మం కోసం పాటుపడాలన్నారు. పోషకులను ఉద్దేశించి సందేశమిచ్చారు. ఎల్లగద్దుల సత్యనారాయణ శ్రీ సరస్వతి విద్యాపీఠం పాలక మండలి సభ్యులు కార్యక్రమ ప్రస్తావన గురించి వివరించారు. బలుమూరి కరుణాకర్ రావు పాఠశాల అధ్యక్షులు అధ్యక్షనోపన్యాసం గావించారు. ఈ కార్యక్రమంలో karimnagar విభాగ్ కార్యదర్శి మేచినేని దేవేందర్ రావు, విభాగ్ శైక్షణిక్ ప్రముఖ కాటం రవీందర్, పాఠశాల కార్యదర్శి ఇంజనీర్ కోల అన్నారెడ్డి, సహ కార్యదర్శి కొండ గంగాధర్, సమితి సభ్యులు కురుగురి సదాశివరెడ్డి, రాపర్తి శ్రీనివాస్, బాలకుటి నిర్వాహకులు రాజిరెడ్డి, సుమారు ఐదు వందల మంది పోషకులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారని ప్రధానాచార్యులు సముద్రాల రాజమౌళి తెలిపారు.
సరస్వతి శిశు మందిర్ అనే పేరుతోటి హై స్కూల్ నడుస్తున్నది ఇంగ్లీష్ మీడియంలో మీడియంలో. దీన్ని వచ్చే సంవత్సరము సిబిఎస్ఈకి మేము అనుబంధంగా నడపాలని ప్లానింగ్లో ఉన్నాం. From nursery to fifth class వరకు సిబిఎస్ఈలో ఉంటుంది. వన్ బై వన్ ప్రతి సంవత్సరం ఒక్కొక్క తరగతి పెరుగుతూ ప్లస్ టూ వరకు సిబిఎస్ఈలో దీనికి ముందుకెళ్తాం. ప్రస్తుతం మిగతా ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్నటువంటి స్టేట్ సిలబస్కి అనుబంధంగా నడుస్తాయి. ఇవాళ ఇక్కడ పేరెంట్స్ సమావేశం జరుగుతున్నది. ప్రధానంగా విద్య, చదువు, సంస్కారము ఈ రెండు అంటుంటాం. చదువుతో పాటుగా సంస్కారం అందించడం అనేది విద్యాభారతి విద్యాలయాల్లో నేర్పుతున్నటువంటిది. ఈ సంవత్సరము దేశవ్యాప్తంగా అన్ని విద్యాలయాల్లో ఒక ఐదు విషయాలను తీసుకొని సంస్కారంలో భాగంగా ఒకటి కుటుంబ ప్రబోధన, రెండోది సామాజిక సమరసత, మూడోది పర్యావరణ, నాలుగోది నాగరిక కర్తవ్య బోధన, ఐదోది స్వబోధ. అంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు దాటి నడుస్తున్నది కాబట్టి ఇప్పటికీ మన స్వ అంటే ఏంటిది, స్వ స్వాభిమానంతో ఎలా జీవించాలి అనే విషయాలు ఇవాళ ఈ పేరెంట్స్ ముందు చెప్పడం కొరకు ఈ సమావేశం జరిగింది. విద్యార్థులకి మేము బోధిస్తాము, దీన్ని పేరెంట్స్కి ఇవాళ వివరించడం కొరకు ఇక్కడ మేము.